అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా రోజుల నుండి అమ్మవారికి గాజులతో అర్చన చేసుకోవాలనుకున్నాను. అమ్మవారికి అభిషేకం చేసి కూడా చాలా రోజులైంది. ఈరోజు శుక్రవారం కదా, ఎలాగూ గాజులతో అర్చన చేసుకున్నాం కాబట్టి ముందు అభిషేకం కూడా చేసుకోవాలని అనుకున్నాను. అందుకే ఎప్పుడు లేచేదానికన్నా కాస్త పెందలాడే లేచాను. లేచి ఇక్కడంతా నీట్గా కసు ఊడ్చుకుంటున్నాను. ఆ తర్వాత మాప్ పెట్టుకుంటాను. మేడొస్తుంది కానీ లేట్ అవుతుందండి. నైన్ దాటిన తర్వాత మేడొస్తూ ఉంటుంది. నేను పూజ అనేది మార్నింగే చేసుకుంటాను కాబట్టి కొంచెం ప్రత్యేకమైన పండుగ రోజుల్లో కానీ శుక్రవారాల్లో కానీ నేను ఉదయాన్నే లేచి విధంగా కసు ఊడ్చుకొని మాప్ పెట్టుకుంటాను. ఇంకా డైలీ అయితే మేడొస్తుంది. మాప్ పెట్టుకునే వాటర్లో కొంచెం కల్లుప్పు కానీ కొంచెం పసుపు కానీ మనము దేవుడి దగ్గర హారతి ఇచ్చుకునే హారతిగా హారతి కర్పూరము బిళ్ళలు కానీ కొంచెం వేసుకుంటే కాస్త ఫ్రెష్గా అనిపిస్తుంది. ఎవ్రీడే కాకపోయినా మంగళ శుక్రవారాల్లో ఏదైనా పండుగల రోజు వేసుకుంటే చాలా బాగుంటుంది, ఇల్లు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. నేను ఇక్కడ కొంచెం కల్లుప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి అమ్మవారిని అయితే ఈ విధంగా చుట్టూ దీపాలతో నిండుగా అలంకరించుకున్నాను. అంతకు ముందు రోజు అంటే గురువారం ఉదయమే అనుకోకుండా మార్కెట్ దారి గుండా వెళ్ళాల్సి వచ్చింది. పూల కోసం ప్రత్యేకించి కాకపోయినా అటువైపుగా వెళ్తుంటే చాలా పూలను తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా గురువారం శుక్రవారం అంటే కొంచెం పూజలు మనకు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి ఈ మధ్యలో వర్షాలు పడుతుండడం వలన కొంచెం వాతావరణం అయితే చల్లబడింది. దానివల్ల పూలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందుకే కొంచెం ఎక్కువగానే ఫ్రి పూలు అనేది తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అమ్మవారిని ముందుగా శుద్ధ జలంతో అభిషేకించుకొని ఆ తర్వాత పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకున్నాను. ఆ తర్వాత పూలతో కూడా అభిషేకం చేసుకున్నాను. ఈ విధంగా అభిషేకించుకున్న పసుపు కుంకుమ నీళ్ళని ఎక్కడా మనం మెదిలే చోట కాకుండా ఎవరూ తొక్కని చోట ఒక చెట్టు మొదట వేసుకోవాలి. ఈ విధంగా అభిషేకం పూర్తయిన తర్వాత అమ్మవారికి గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని చిన్న మల్లెపూల మాలను కూడా సమర్పించుకున్నాను. ఇంకా ఏ పూజ చేసినా ముందు మనం గణపతిని పూజించుకోవాలి కాబట్టి గణపతికి కూడా రెండు పువ్వులను సమర్పించి ఓం గం గణపతే నమః అంటూ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ గణపతిని కూడా పూజించుకున్నాను.
మనం వాడనివి కొత్త గాజులను ఒక నాలుగు డజన్ల గాజులను తీసుకున్నాను నేను ఇక్కడ అమ్మవారికి అర్చన కోసం. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారి ముందు రెండు రెండు గాజులు ఉంచుతూ ఈ విధంగా అమ్మవారి మంత్రాన్ని అయితే చదువుకున్నాను. లేదు అంటే మనము అష్టోత్తర శతనామావళి కానీ, కనకధార సూత్రం కానీ, లలిత సహస్రనామాలు కానీ చదువుకుంటూ కూడా మనము ఈ విధంగా అర్చన చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ అమ్మవారికి కర్పూర నీరాజనాన్ని సమర్పించుకున్నాను. నిండుగా మందారాలతో, మల్లెపూలతో, పసుపు రంగు పూలతో, ఇంకా ఎరుపు రంగు గులాబీలతో, పసుపు చామంతులతో పూజగదిని ఇలా అలంకరించుకునేసరికి అయితే చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. అమ్మవారికి నిండుగా అటు మూడు ఇటు మూడు ఇరువైపులా ఆరు దీపాలతో అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. ఇన్ని దీపాలు పెట్టక్కర్లేదండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పూజించుకోవచ్చు. కొంచెం శుక్రవారము నాకు ఎక్కువగా దీపాల అలంకరణలో అమ్మవారిని పూల అలంకరణలో చూసుకోవడం ఇష్టం కాబట్టి నేను ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. ధూపాన్ని పూజ గదిలో చూపించిన తర్వాత ఇల్లంతా ఒకసారిగా ధూపం వేసుకుంటే చాలా ఫ్రెష్గా అయితే అనిపించింది. ఇంకా ఉదయాన్నే ఎక్కడ లేని ఎనర్జీ అయితే వచ్చినట్టు అనిపించింది డే అంతటికి సరిపడా. అమ్మవారి పాలరాతి విగ్రహం ముందు కామాక్షి దీపాన్ని అయితే పెట్టుకున్నాను. కామాక్షి దీపానికి, అమ్మవారి పటానికి, అమ్మవారి విగ్రహానికి చక్కగా తెల్లటి మల్లెపూల మాలతో అలంకరించేసరికి అయితే చాలా కళగా అనిపించింది అమ్మవారు. ఎరుపు పచ్చని నిండైన గాజుల మధ్య అమ్మవారు చాలా కాంతివంతంగా కనిపించారు. అమ్మవారికి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం తెలుపుకొని పూజను ముగించుకున్నాను. ఆ తర్వాత తులసి దగ్గర అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఇంత పసుపు కుంకుమ వేసుకున్నాను. ఒక ఇత్తడి చెంబులో కొన్ని పూల రేకులు వేసుకొని అలంకరించుకున్నాను. ఆ తర్వాత తులసమ్మ కూడా ధూపం దీపం నైవేద్యం సమర్పించుకున్నాను. గులాబీ పూలు అయితే చాలా ఉండినాయి. ఇంట్లో కూడా కొన్ని చిన్న చిన్న ఉర్లీస్ని అయితే డెకరేట్ చేసుకున్నాను. ఈశాన్యమూలన రాగి చెంబును కూడా ఉంచుకున్నాను. ఫ్రైడే అంటే నా వరకు నాకైతే కొంచెం స్పెషలే. ప్రతిరోజు ఒక నాలుగు పూలతో భగవంతుని అలంకరించుకున్నా కూడా కొంచెం శుక్రవారం అయితే ఇంటిని కానీ దేవుడి దగ్గర పటాలందు కానీ కొంచెం ఎక్కువ పూలతో డెకరేట్ చేసుకోవడం అనేది నాకు చాలా ఇష్టము. లైఫ్లో గుడ్ బ్యాడ్ రెండు ఉంటాయి మనకి. అయితే మంచిని ఎక్కువగా మనసుకు తీసుకొని చెడును తొందరగా వదిలేస్తే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది లైఫ్. అయితే చెప్పినంత ఈజీ కాదు ఏది. సమస్య వచ్చినప్పుడు సంతోషంగా ఉండమంటే ఎవరము ఉండము. ఆ సమస్య పైన ఫైట్ చేసి దానికి సొల్యూషన్ దొరికిన తర్వాత విషయాన్ని వదిలేయాలి. ఇంకా పదే పదే గతాన్ని గుర్తెచ్చుకొని బాధపడటం వల్ల మిగిలేది ఏమీ ఉండదు. హెల్త్ పరమైన ఇష్యూస్, కుటుంబంలో చికాకులు, మన వర్క్ని మనం సరిగా చేసుకోకపోవడం లాంటివి తలెత్తుతాయి. దానివల్ల ప్రయోజనం అయితే ఏమీ ఉండదు. ఇతరుల నుండి సమస్య వచ్చినా, మన ఇంట్లోనే మనకు సమస్య ఎదురైనా సమస్యకు సొల్యూషన్ ఆలోచించాలే కానీ కుంగిపోకూడదు. ధైర్యంగా సమస్యను ఎదుర్కోవాలి. మీరు అలా కుంగిపోతూ ఉంటే ఎదుటి వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లేనండి. ఎందుకంటే మీ కుంగుబాటును వాళ్ళకి అవకాశంగా తీసుకుంటారండో, అది మాత్రం మర్చిపోవద్దు. చిన్న చిన్న సంతోషాలను మన మనసుకు తీసుకుంటే అవి మనకి పెద్ద ఎనర్జీనే తెచ్చిపెడతాయి. సంతోషం అనేది డబ్బు పెట్టి కొనుక్కుంటే వచ్చేది కాదు, ఎవరో తెచ్చి ఇచ్చేది కాదు. అది మన దగ్గర నుంచే, మనలో నుంచే స్టార్ట్ అవ్వాలి. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళం కొంచెం మనసు ప్రశాంతంగా పెట్టుకొని హ్యాపీగా ఉంటే ఇంట్లో పిల్లల్ని, హస్బెండ్ని కూడా హ్యాపీగా ఉంచగలుగుతాము. లేదంటే ఇరుగు పొరుగు బంధువుల విషయాలు లాంటి చెత్తంతా మైండ్లో వేసుకుంటే మైండ్లో మంచి ఆలోచించడానికి అసలు ప్లేసే ఉండదు. ఇంకా హాల్లో ఈ చిన్న చిన్న డెకరేషన్స్కి ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించాను అంతే, కానీ ఎంత హ్యాపీగా అనిపించిందో డే అంతా. టీపై పైన చిన్న డెకరేషన్, బుద్ధుడి దగ్గర ఒక క్యాండిలు, ఒక ఉర్లిలో లక్ష్మీ అమ్మవారు, ఇత్తడి రేకుతో సరస్వతి అమ్మవారు ఉన్న ఒక పెద్ద షీల్డ్ మాకు చాలా సంవత్సరాల క్రితం గిఫ్ట్గా వచ్చింది. ఇంకా బయట పెడితే చాలా డస్ట్ పడిపోతుంది, కబ్బోర్డ్లో పట్టట్లేదు. పెద్దగా కబ్బోర్డ్స్ ఏమి ఉండవండి ఇంట్లో, ఒక చిన్న టీవీ స్టాండ్ ఉంటుంది, అందులో పట్టట్లేదని లోపల పెట్టేశాము. ఇంకా ఈ మధ్యనే తీసి క్లీన్ చేసి ఈ విధంగా అమ్మవారి ముందు కూడా ఒక క్యాండిల్ ఉంచుకుంటే చాలా ముచ్చటగా అనిపించింది. వాల్కి రాధాకృష్ణుల ఫోటో పక్కన హ్యాంగింగ్ గ్రీన్ లీవ్స్ని సెట్ చేసుకున్నాను. గ్రీనరీ అంటే నాకు చాలా ఇష్టం. అయినా గ్రీనరీని ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. మనం నేచర్కి ఎంత దగ్గరగా ఉంటే అంత పాజిటివ్గా ఉంటుంది లైఫ్. హాల్లో వేసుకున్న ఈ రెండు కార్పెట్లను చాలా సంవత్సరాల క్రితం డైలీ యూజ్ చేసేవాళ్ళము. కొంచెం మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుందనేసి తీసేసామండి. మళ్ళీ ఈ మధ్యలోనే వాష్ చేసి ఈ విధంగా వేసుకున్నాను. ఆ మెరూన్ కలర్ చిన్న కార్పెట్ అంటే నాకు చాలా ఇష్టము. ఆ కార్పెట్ పైన సిల్వర్ ఉర్లిని అలంకరించి ఒక దీపం పెడితేనైతే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇంకా మీనాకారి పీట పైన ఒక ఉర్లిని పూలరేకులతో అలంకరించి చిన్న ఇత్తడి అమ్మవారిని పెట్టుకొని అమ్మవారి ముందు కూడా ఒక దీపం పెట్టుకునేసరికి హాల్కి అయితే చాలా కళ వచ్చింది. నా ఈ శుక్రవారం అమ్మవారి అభిషేకం, అమ్మవారికి గాజులతో అర్చన, నా ఈ చిన్న చిన్న డెకరేషన్స్ మీకు కూడా నచ్చాయని నచ్చాలని కోరుకుంటూ ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.